మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఫిరాయింపుల పర్వం కొనసాగుతుందా? ఒక రకంగా పంతొమ్మిది వందల తొంభై ఐదు టైంలో వైస్రాయ్ హోటల్ ఉదాంతో మళ్ళీ ఇప్పుడు తెర మీదకి వస్తుంది అంటున్నారు. విశాఖ వైసీపీ ప్రెసిడెంట్ గుడివాడ అమర్నాథ్ అయితే కూటమి మేయర్ పదవి కోసం నీతి బాహ్యమైన చర్యలకు దిగుతోంది అంటూ విమర్శిస్తున్నారు. బలం లేకపోయినా కూటమి వైసీపీ మేయర్ని బీసీ సామాజిక వర్గానికి చెందిన మహిళను దించెయ్యాలని చూడడం చాలా దారుణం అంటూ ఆయన ఫైర్ అయ్యారు. జనరల్ సీట్ని వైసీపీ అధినేత Jagan ఒక బీసీ మహిళకి ఇస్తే ఓర్వలేని కూటమి నేతలు ఆమెను ఓడించాలని చూస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కేవలం పదకొండు నెలల అధికారం కోసం ఇంతలా తెగిస్తారని ఫైర్ అవుతున్నారు. పూర్తిగా అడ్డదోవలో విశాఖ మేయర్ పీఠం దక్కించుకునే ఆలోచన అయితే చేస్తున్నారు అనేది. అయితే ఫైనల్గా వైసీపీ నుంచి ఫ్యాన్ గుర్తుపై గెలిచిన యాభై ఎనిమిది మంది సభ్యులకు విప్ కూడా జారీ చేస్తామని చెప్పి గుడివాడ ప్రకటించారు. ఈ నెల పంతొమ్మిది నిర్వహించిన నిర్వహించనున్న అవిశ్వాస తీర్మాన కార్యక్రమానికి కూడా వెళ్ళకూడదని చెప్పి పార్టీ నిర్ణయించిందని చెప్పారు. అంటే ఫైనల్గా విప్పు అస్త్రం ఇప్పుడు సంధించబోతున్నారు మేయర్కి సంబంధించి. విప్పు ధిక్కరించి హాజరైన వారిపై ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాము అనేది, పార్టీ అధికారంలో ఉంది కదా అని అడ్డగోలుగా ప్రతిపక్ష పార్టీ మీద దాడులు చేసి బెదిరించి పదవులు చేజిక్కించుకోవాలని చూస్తున్న అధికార పార్టీ ఆగడాలను కూడా విశాఖ ప్రజలందరూ గమనిస్తున్నారని చెప్పుకొచ్చారు. అంటే ఏది ఏమైనా ఇప్పుడు ఈ మేయర్ పదవి దక్కించుకోవడానికి ఫైనల్గా వైసీపీ ముందుంది విప్ అస్త్రం. ఇప్పుడు మొత్తం సభ్యులందరికీ కూడా విప్ జారీ చేయబోతున్నారు. ఎవరైనా విప్పును ధిక్కరిస్తే వాళ్ళని వాళ్ళ మీద చర్యలు తీసుకునే అవకాశం అయితే ఉంటుంది.